మా సర్వోన్నతుడవు, నూతన దయా కిరీటం. జయమును తోడు పంపావు, లోతుల వెలుగైయుండి నీ దారిని మా కనపరిచావు. శిఖరములను ఎక్కించి జయమును తోడు పంపావు, లోతుల వెలుగైయుండి నీ దారిని మా కనపరిచావు. నీవే మార్గము, నీవుంటే విజయము. నీవే మార్గము, నీవుంటే విజయము. నూతన దయా కిరీటం. విలువగా మమ్మును ఎంచి సిలువపై ప్రాణం పెట్టావు, పాపములను తొలగించి మమ్మును నూతన పరిచావు. విలువగా మమ్మును ఎంచి సిలువపై ప్రాణం పెట్టావు, పాపములను తొలగించి మమ్మును నూతన పరిచావు. నీలోనే రక్షణ, నీలోనే నిరీక్షణ, నీలోనే రక్షణ, నీలోనే నిరీక్షణ. నూతన దయా కిరీటం ఇచ్చావు దేవా, మేలులతో మా జీవితం నింపావు ప్రభువా. నూతన దయా కిరీటం ఇచ్చావు దేవా, మేలులతో మా జీవితం నింపావు ప్రభువా. నూతన దయా కిరీటం.
ప్రియులారా, దయచేసి మనవి, వెనక ప్యాక్ అయిపోయారు. మరి మంచి మనసుతో, పెద్ద మనసుతో అందరం కొంచెం నిలబడి ఒక పల్లవి పాడుకుంటూ ఉండగా ముందుకు సర్దుకుందాము. వెనక వచ్చేవారికి స్థలం ఇద్దాము. బయట టెంట్లో కూడా చైర్స్ వేశారు, స్క్రీన్ ఉంది అక్కడ, అక్కడ కూడా కూర్చోవచ్చునండి. దయచేసి ముందుకు జరగండి. తర్వాత సిస్టర్ జయప్రద గారు సిద్ధంగా ఉండాలి.
హల్లెలూయా యేసు ప్రభున్ ఎల్లరూ స్తుతించుడి, వల్లభుని చర్యలను తిలకించి స్తుతించుడి. బలమైన పని చేయు బలవంతుని స్తుతించుడి, ఎల్లరినీ స్వీకరించు యేసుని స్తుతించుడి. రాజుల రాజైన యేసు రాజు భూజనుల నేలు. హల్లెలూయా హల్లెలూయా దేవుని స్తుతించుడి. తంబురతోను వీణతోను ప్రభువును స్తుతించుడి. పాపమును రక్తముతో తుడిచెను స్తుతించుడి. బోరతోను తాళములన్ మ్రోగించి స్తుతించుడి. నిరంతరము మారని యేసుని స్తుతించుడి. రాజుల రాజైన యేసు రాజు భూజనుల నేలు. హల్లెలూయా హల్లెలూయా దేవుని స్తుతించుడి.
ప్రియులారా, వెనక చైర్స్లో ఉన్న కుర్రాళ్ళు లోపలికి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. పెద్దవాళ్ళకి ఇవ్వండి చైర్స్, కుర్రాళ్ళు ఎవరు వెనక కూర్చోకూడదండి. Please hurry up. Report విందాం. తర్వాత ప్రామిసెస్ ఆఫ్ ఫెలోషిప్ సిద్ధంగా ఉండాలి.
90వ వార్షికోత్సవ నివేదిక, పేజ్ నంబర్ 17. భారతదేశంలో అభివృద్ధి. కాశ్మీరులోని అనంతనాగ్. కాశ్మీరులోని అనిశ్చితితో కూడిన పరిస్థితులను బట్టి అక్కడ కూటముల కొరకు ఎక్కువ ప్రార్థన చేయబడినది. దేవుడే సమస్తము చూచుకున్నాడు. ఈ కూటములు ఏ విధమైన ఆటంకములు అంతరాయములు లేకుండా జరిగాయి. అనేక మంది ఎంతో దూర ప్రయాణం చేసి ఏ సమస్య లేకుండా మన స్థలమునకు చేరుకున్నారు. దాదాపు 300 మంది హాజరైనారు.
దేవుని వాక్యమును ప్రకటించడంలో ప్రభువు సహోదరుడు జాన్ గారిని వాడుకున్నాడు. హాలులోనికి ప్రవేశిస్తుండగా దురాత్మల చేత పట్టుబడిన యవనస్తులు క్రింద పడ్డారు. ప్రార్థన తరువాత దేవుడు వారిని విడిపించాడు. దేవుని వాక్యము శక్తితో బయలువెళ్ళింది. ప్రార్థనా సమయములను ప్రభువు దీవించాడు. బైబిల్ తరగతులు తీసుకొనిన మన సహోదరులను దేవుడు వాడుకొన్నాడు. మన నర్సింగ్ పాఠశాలలోని మహమ్మదీయ నేపథ్యం నుండి వచ్చిన నర్సింగ్ విద్యార్థులకు ప్రత్యేక కూటమును జరిగించాము. వారి ప్రాణములకు గొప్ప అపాయమున్నప్పటికీ ప్రభువు వైపు తిరిగి జయించిన వారి కొరకు దేవుని స్తుతించుచున్నాము. మణిపూర్లోని చుర్చంద్పూర్ హింస మరియు దహనము ప్రారంభమైన తర్వాత పరిస్థితులు మరలా చాలా అస్థిరముగానున్న చుర్చంద్పూర్లో మనము ఉజ్జీవ కూటములను నిర్వహించడం అనేది దేవుని కృప మాత్రమే. కూటములు జరుగుతున్న కొలది హాలు మొత్తము నిండిపోయింది. చాలామంది హాలు బయటే నిలవబడి ఉండినారు. అనేక అపాయములు మరియు కష్టముల మధ్య దేవుని వాక్యమును వినడానికి చాలామంది క్రొత్త వ్యక్తులు గొప్ప ఆకలితో వచ్చారు. దేవుడు మన సహోదరులను శక్తివంతంగా వాడుకొని అనేక మంది హృదయములతో మాట్లాడడానికి సాక్ష్యములను దీవించాడు. ప్రజలు దేవుని ముందు తమ హృదయములను కుమ్మరించినప్పుడు ప్రార్థనా సమయములు దేవుని స్వంతమైనాయి. నియంత్రణలు సమ్మెల మధ్య మణిపూర్లో పరిచర్య నిరాటంకంగా సాగడము దేవుని కృప మాత్రమే. చుర్చంద్పూర్ మరియు చుట్టుపక్కల ప్రాంతములన్నీ సిలువ శక్తిని అనుభవించాలని ప్రార్థిద్దాం.
ప్రామిసెస్ ఆఫ్ ఫెలోషిప్ తర్వాత బ్రదర్ రవి రిపోర్ట్ రీడింగ్ సిద్ధంగా ఉండాలి.
వారిలో ఒంటరైన వాడు 1000 మంది అగును, ఎన్నికలైన వాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. యెషయా 60:22.
For I will pour water on the thirsty land and streams on the dry. For I will pour out of my spirit on your offspring and my blessings on your descendants. Isaiah 44:3.
నేను వారితో చేయు నిబంధన ఇది, నీ మీద నా ఆత్మయు నేను నీ నోట నుంచి నా మాటలను నీ నోట నుండి, నీ పిల్లల నోట నుండి, నీ పిల్లల పిల్లల నోట నుండి ఈ కాలం మొదలుకొని ఎల్లప్పుడూ తొలగిపోవు అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెషయా 59 అధ్యాయము 21 వచనం.
I will give you treasure from dark secret places. Then you will know that I am the Lord, and that God of Israel has called you by name. Isaiah 45:3.
యెరూషలేమా, నీ ప్రాకారముల మీద నేను కావలి వారిని ఉంచియున్నాను. రేయైనా పగలైనా వారు మౌనముగా ఉండరు. యెహోవా జ్ఞాపకకర్తలారా, విశ్రమింపకుడి. ఆయన యెరూషలేము స్థాపించు వరకు, లోకమంతటా దానిని ప్రసిద్ధి కలుగజేయు వరకు ఆయనను విశ్రమింపనీయకుడి. యెషయా 62:6-7.
నేను నీకు తోడైనాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడును రాడు. ఈ పొలంలో నాకు బహుజనము ఉన్నది. అపోస్తలుల కార్యములు 18:10.
నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. న్యాయస్థలలో నీకు దోషారోపణ చేయు ప్రతివానికి నీవు నేరస్థాపన చేసెదవు. యెహోవా యొక్క సేవకుల నీతి నా వలన కలుగుచున్నది. ఇది వారి స్వాస్థ్యము, ఇదే యెహోవా వాక్కు. యెషయా 54:17.
నేను మీకు చేసిన కీడును గూర్చి సంతాపమొంది ఉన్నాను. మీరు తొందరపడక ఈ దేశంలో కాపురమున్న యెడల పడగొట్టక నేను మిమ్మును స్థాపింతును, పెళ్ళగింపక నాటును. యిర్మీయా 42:10.
ప్రియులారా, మనం రిపోర్ట్ విందాము. బ్రదర్ రవి బాబు, తరువాత సిస్టర్స్ స్పెషల్ సాంగ్ సిద్ధంగా ఉండాలి.